అసలు కాలనీలో ఉండాలనా లేకపోతే ఈ కాలనీని వెళ్ళిపోవాలనా వదిలిపెట్టి అని చెప్పి అందరు పబ్లిక్ అంటున్నారు.
karimnagarలోని శ్రీనివాస్ నగర్ కాలనీలో రోడ్లు మరియు డ్రైనేజీ వ్యవస్థ వివాదాస్పదంగా మారింది. karimnagar పరిధిలోని కట్టారాంపూర్ పరిధిలోని ముప్పై రెండవ డివిజన్లోని శ్రీనివాస్ నగర్ కాలనీ నుంచి అల్కాపూర్ వైపు వెళ్లే దారిలో ఒక స్థల యజమాని అడ్డంగా గోడ కట్టడంతో ఇటు డ్రైనేజీ నీరు, వర్షపు నీరు అక్కడే స్తంభించిపోయింది. దీంతో ఇక్కడ నీరంతా ఒక చెరువులా తలపిస్తుంది. ఇది వర్షాకాలం నేపథ్యంలో ఇక్కడ వర్షం కొట్టడం వర్షం కొట్టడంతో ఆగిన నీరు, అదేవిధంగా డ్రైనేజీ నుంచి వచ్చిన నీరు ఎటు వెళ్ళలేక ఇక్కడే స్తంభించిపోవడంతో అటు దోమలు వ్యాప్తి చెందుతున్నాయి. స్థానికులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ చాలామంది స్థానికులు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకుందాం.
కాలనీ ఎస్టాబ్లిష్ అయినప్పటి నుంచి ఇక్కడ నుంచి మాకు ఎగ్జిస్టింగ్ రోజు అక్కడ దాకా అల్కాపూర్ వరకు ఉండే. ఈ మధ్యలో ఈ ఈ రియల్ ఎస్టేట్ సమ్ ఆయన లింగారెడ్డి ఆయన ఏం చేసిండంటే వచ్చి గోడ కట్టిండు. ఆయన అసలు యాక్చువల్గా ఆయన డాక్యుమెంట్ ప్రజెంటేషన్ చేసి చూస్తే ఆయనకు అసలు ఆ ప్లాట్కు రోడే లేదు. ఉన్న రోడ్డు అడ్డం ఉన్న రోడ్డు మీద డైరెక్ట్ గోడ కట్టేసిండు. ఎన్నిసార్లు మున్సిపల్ మున్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, పాత కమిషనర్లకు రెండుసార్లు ఇచ్చినాం, కార్పొరేటర్కు పదిసార్లు చెప్పినాం, మన దాన్ని ఏమంటారు కలెక్టర్ గారికి అర్జీ పెట్టినాం. ఎవరు చెప్పినా అని వస్తాం చూస్తాం చేస్తామని అంటారు. కానీ ఇంతవరకు అయితే ఒకరు రాలేదు, ఒకరు కూడా పని చేయలేదు. పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మొత్తం నీళ్ళు నీళ్ళు మొత్తం ఇండ్ల మధ్యలో ఆగిపోయినాయి. మా ముందు కాలనీ వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, మా కాలనీలో ఇది ఇది ఇదైతే మేము ఎన్నిసార్లు ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా కానీ పేపర్లకే పరిమితం అవుతారు కానీ యాక్షన్కి మాత్రం ఇంతవరకు ఎవరు లేరు. మేము ఇప్పుడు చూడండి మీరు, మేము రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి కొట్లాడుతున్నాం ఈ సమస్య మీద. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇంత అంతకుముందు వీళ్ళు కాంప్రమైజ్ అయ్యి మేము కొంచెం ల్యాండ్ ఇవ్వండి అని చెప్పి మేము అడిగితే కూడా డబ్బులు ఇస్తామంటే కూడా నాకు మీరు ఇచ్చేటోళ్ళ మీరు నాకు అది అని చెప్పి రివర్స్ మాట్లాడండి. ఎవరు పట్టించుకుంటలేరు. అసలు కాలనీలో ఉండాలనా లేకపోతే ఈ కాలనీని వెళ్ళిపోవాలనా వదిలిపెట్టి అని చెప్పి అందరు పబ్లిక్ అంటున్నారు. ఈ నీళ్ళన్నీ ఎదురెక్కొచ్చి ఇళ్ళకు లోపల సెప్టిక్ ట్యాంక్ లోపలికి రివర్స్ అయ్యి ఇంటి లోపలికి కిచెన్లకు వస్తున్నాయి. సింగిల్ పర్సన్ మీద యాక్షన్ తీసుకోలేని ప్రభుత్వాలు ఉండేందుకు లేకేందుకు అనేది అర్థమైతలేదు. ఏదేమైనా కానీ దీన్ని మాత్రం ఖచ్చితంగా ప్రజెంట్ కమిషనర్ కానీ కలెక్టర్ కానీ ఇంకే ఏ అధికారి కానీ దయచేసి దీన్ని పట్టించుకోవాలి. పట్టించుకొని ఈ డ్రైన్ వాటర్ బయటికి పోయే ఏర్పాటు చేస్తే అందరికీ శుభకరంగా ఉంటుందని చెప్పి కోరుతున్నాం. మొదట మేము ఉన్నప్పుడు ఇరవై ఇండ్లు ఉండే, ఇప్పుడు అరవై ఇండ్లకు అయింది. ఎట్లా వస్తావు నువ్వు నీ ప్లాట్కు తువ్వలేదా సార్ అని చెప్పి మేము మాట్లాడితే హెలికాప్టర్లు వచ్చి నా ప్లాట్లో దిగుతా అని చెప్పి సమాధానం ఇచ్చిండు. అటువంటి వ్యక్తినా ఈ మరి ఆయన ఎట్లా నడుస్తాడో మాకు అర్థం కావాలి. అవతల దిక్కు పాప ఆయన మున్సిపల్ డిఈ ఉన్నాడు లచ్చిరెడ్డి సార్ అని, ఆయన కూడా ఈ రోడ్డు ఎగ్జిస్టింగ్ రోడ్ ఇదే ఆయనకు. అవతల ఇంకా ప్రతి ప్లాట్లకు ఎగ్జిస్టింగ్ రోడ్ ఇదే ఉన్నది. ఈ రోడ్డు కాదని చెప్పి వాళ్ళు ఇష్టమైనట్టు చేసిండ్రు. ఇగో ఇది పరిస్థితి, ఇప్పుడు ఉన్న పరిస్థితి.
మా ఇల్లు చివరికి ఉంది కాబట్టి బాగా ప్రాబ్లం అవుతుంది. దోమలు, ఈగలు, వర్షాకాలం వచ్చిందంటే చాలా కష్టమవుతుంది.
మేము అక్కడ లాస్ట్ చివరికి ఉంటాము. ఇక్కడ ఇక్కడికి వెళ్ళి ఇక్కడ జామ్ అయ్యేసరికి మాకు అక్కడికి ఇంట్లోకి వస్తున్నాయి. మా ఇల్లు కొంచెం డౌన్ ఉంది, దానివల్ల మాకు ప్రాబ్లం అవుతుంది. పైప్ లైన్ ఇంట్లో వాష్ బేసిన్లు ఇవన్నీ మీదికే వస్తున్నాయి. ఆ కుండీల నుండి మాకు లోపలికి వస్తే ఆ బాత్రూమ్లు లాక్ అవుతున్నాయి, మాకు బాగా ఇబ్బంది అవుతుంది. అటు లాస్ట్కు చివరికి ఉన్నాం మేము, మా ఇల్లు కిందకు ఉంది. జర దయచేసి మీరు ఈ కాలువను సాగు సాపు చేయగలరని మేము కోరుకుంటున్నాం.
సో చూసారు కదండి, ఇదండి పరిస్థితి. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మేము ప్రజావాణిలో కంప్లైంట్ కూడా చేశాం. ఇప్పటి వరకు కూడా మాకు అధికారులు ఏ విధమైన చర్యలు ఇక్కడ తీసుకోలేదు. వర్షాకాల నేపథ్యంలో ఇక్కడ మురుగునీరు, అటు డ్రైనేజీ, అదేవిధంగా వర్షం పడ్డ నీరు కూడా ఇక్కడే నిల్వ ఉండడంతో దోమలు కూడా వ్యాప్తి చెందుతున్నాయి. నీరు ఎక్కువైతే ఆ వాటర్ కూడా మా ఇళ్ళలోకి వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి తక్షణమే ఇటు మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకొని ఇక్కడ మాకు ఏదో ఒకటి దీనికి సా ప్రాబ్లం సాల్వ్ చేయాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ సుమన్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.